హలో బాపు, ఇటుకకి సిమెంట్కి ఉష్కకి రేట్ ఎంత ఉందో అరుసుకోయే. ఏంది పోరు వార్తలు చెప్పకుండా ఫోన్ మాట్లాడుతుంది అనుకుంటాలా? చెప్తా ఆగుల్లి, మీరు కూడా అరుచుకుంటారు ఇక రేట్లు ఎట్లున్నాయో. అయితే ఇందిరమ్మ ఇండ్లకు పథకం పైన అప్డేట్ వచ్చింది కదా. ఈ పథకం కింద రాష్ట్రంలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టడానికి ప్రభుత్వం ఒక్కొక్కరికి 5 లక్షల ఆర్థిక సాయం చేస్తా అన్నది కదా. మొత్తం 4 విడతలల్లా లబ్ధిదారుల ఖాతాలల్లో ఆ డబ్బులు ఇప్పుడు జమ చేస్తారట. ముందు విడతలోనే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తారట. సొంత జాగా ఉన్న నిరుపేదలకు కూడా మొత్తం ఈ జాగాల పైసలు కూడా ఇస్తారట. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం Telangana లో మొత్తం 80 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట. వీటిపైన ఊర్ల కార్యదర్శులు ఆఫీసర్లతోని ఇందిరమ్మ స్పెషల్ యాప్ల ఇంటి ఇంటికి పోయి సర్వే చేస్తారు. లబ్ధిదారుల అన్ని వివరాలు పక్కగా తెలుసుకుంటారట. ఇప్పటి వరకైతే 68 లక్షల దరఖాస్తుల ఇళ్లకు పోయి సర్వేయర్ యాప్ ద్వారా ఈ వివరాలు అయితే తీసుకున్నారట. అయితే యాప్ సర్వేలా ఏమన్నా అక్రమాలు జరిగినాయా, ఏమన్నా తప్పుడు సమాచారం ఎక్కిచ్చిల్లా, ఈ విషయాలపైన Telangana గృహ నిర్మాణ శాఖ దృష్టి పెట్టింది. ఇప్పటికే సూపర్ చెక్ అనే ప్రోగ్రాం కూడా షురూ చేసిల్లు సర్కారోళ్ళు. సర్వే అయిన వాట్ల సూపర్ చెక్ పేరుతోని 5% అంటే 4 లక్షల దరఖాస్తులను గృహ నిర్మాణ శాఖ ఆఫీసర్లు మరలా సర్వే చేస్తారట. ఆ శాఖ పీడీలకు, ఊర్లో ఉన్న ఎంపీడీఓలకు, మున్సిపాలిటీల కమిషనర్లకు లాగిన్లు ఇస్తారట. ఈ ఆఫీసర్లే సర్వే అయినాక లబ్ధిదారుల ఇంటికి పోయి కరెక్ట్ వివరాలు చూస్తారన్నమాట. తప్పుడు వివరాలు ఇస్తే ఇక వాళ్ళకి ఇత్తడే. సంకురాత్రి లోపు 32 జిల్లాలల్లో సర్వే అయిపోతుందట. ఇప్పటికే సర్వే అయిన జిల్లాలల్లో తొందరగా సూపర్ చెక్ చేయాలని చెప్పిలట పై ఆఫీసర్లు. సంకురాత్రి తర్వాత గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేస్తారట. మొత్తం మీద అయితే ఈ నెల అయిపోయేలోపు ఇండ్ల జాబితా వస్తుంది. అమ్మయ్యా, ఇంకేందిగా అరుసుకోలిగా సిమెంట్ రేట్లు ఇటుక రేట్లు ఎట్లున్నాయో. గౌతమ్తోని గయ్యే ముచ్చట్లు మళ్ళీ పరిణాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి.